విశాఖపట్నం బిజెపి కార్యాలయంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సంస్థాగత సభ్యత్వ నమోదు కార్యక్రమానికి రాష్ట్ర అధ్యక్షురాలు దగ్గుబాటి పురందేశ్వరి ముఖ్య అతిథిగా హాజరై సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా పలువురు సభ్యత్వాలు నమోదు చేసుకున్నారు.
విశాఖలో నిర్వహించిన సభ్యత్వ నమోదు కార్యక్రమంలో బొచ్చ సురేష్ కు, నీలాపు రమణారెడ్డితో పాటు పలువురికి పురందేశ్వరి పార్టీ కండువ కప్పి ఆహ్వానించారు. తాను రాజకీయాల్లోకి రావాలన్న సంకల్పంతో జాతీయ పార్టీ బీజేపీలో జాయిన్ అవ్వాలని నిర్ణయించుకున్నట్టు బొచ్చ సురేష్ విశాఖలో తెలిపారు. విశాఖ ఉత్తర నియోజకవర్గ ఎమ్మెల్యే పి విష్ణుకుమార్ రాజు సమక్షంలో పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు దగ్గుబాటి పురందేశ్వరి చేతుల మీదుగా తనకు కండువా వేసి పార్టీలోకి తీసుకోవడం ఎంతో సంతోషంగా ఉందన్నారు. తన కుమారుడు బీబీఏ విద్యార్థి బొచ్చ వేదవ్యాస్తో పాటు సుమారు 1500 మందితో తన తరపున సభ్యత్వాన్ని చేయించినట్టు తెలియజేశారు. పార్టీలో అందరినీ కలుపుకుని పార్టీ అభ్యున్నతికి తన వంతు పూర్తి కృషి చేస్తానని చెప్పారు బొచ్చ సురేష్.
ఈరోజు నేను కేవలం పార్టీలో జాయిన్ అవ్వడానికి కారణం, నేషనల్ పార్టీలో ఉంటే మనం దేశానికి ఏదో ఒకటి చేయొచ్చు. బీజేపీలో జాయిన్ అవ్వడం జరిగింది. చిన్నప్పటి నుంచి కూడా నేను ఆర్ఎస్ఎస్ స్వయం సేవక్గా ఉండేవాడిని. ఎన్నాళ్ళ నుంచి ఇప్పటికొచ్చి నేను 25 ఇయర్స్ బిజినెస్లో ఉన్నాను. ఏ పార్టీలోని ఇప్పటికొచ్చి జాయిన్ అవ్వలేదు. ఫస్ట్ టైం బీజేపీలో జాయిన్ అయ్యాను. అది మేడం గారి ఆధ్వర్యంలో జాయిన్ అవ్వడం చాలా ఆనందంగా ఉంది. బీజేపీ ఇప్పుడు మెంబర్షిప్ డ్రైవ్ పెట్టారు. ఈ మెంబర్షిప్ డ్రైవ్ నేను కూడా మా పాస్పోర్ట్ ఆఫీస్ బిల్డింగ్ దగ్గర ఒక కియాస్క్ పెట్టి నేను కూడా ఒక 1000-1500 మందిని బీజేపీ మెంబర్స్గా జాయిన్ చేద్దామనే దృక్పథంతో ప్రజలకి ఏ విధంగా మనం ఉపయోగపడతాం, ఏ విధంగా సాయశక్తిలో మనం ప్రయత్నించి ఊరికి హెల్ప్ ఏ విధంగా చేయగలం అనే ఉద్దేశంతో నేను బీజేపీలో జాయిన్ జరిగింది. ఇవాళ మా అబ్బాయి బొత్స వేదవ్యాస్, తను కూడా యాక్చువల్లీ 18 ఇయర్స్, తను కూడా బీజేపీలో జాయిన్ చేసి ఈ వయసు నుంచి తను ఉంటే ప్రజలకి ఏం విధంగా మనం చేయగలం, సేవా దృక్పథంతో కానీ ఇంకొక కార్యక్రమాలు కానీ ఇంకోటి కానీ చేయగలం.